అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బకాయిల చెల్లింపులు లేదా వాటి స్థానంలో విలువైన స్థలాల మంజూరుకు సంబంధించి CM గారితో ముగిసిన భేటీ సంచలనీయం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. జగన్కు చంద్రబాబుకు చాలా తేడా ఉంది. 1వ తేదీన జీతం ఇవ్వాలన్నందుకు నాడు అరెస్ట్ అయితే చేశారు ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సూర్యనారాయణ. యాక్చువల్గా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి సుమారుగా 33,000 కోట్ల బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. ఈ బకాయిలన్నీ కూడా చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవాలి. ఒకవేళ ఈ 33,000 కోట్ల బకాయిల చెల్లింపులకి సంబంధించి ఇంకా ప్రభుత్వం ఆలస్యం చేసేలా ఉంటే ఖచ్చితంగా వాటి స్థానంలో ఒక్కో ప్రభుత్వ ఉద్యోగికి వారి యొక్క పెండింగ్ ఎరియర్స్ ఎంతైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్కు తగినంత విలువైన స్థలం అయితే ఇవ్వాలి అని చెప్పేసి CM గారి దృష్టికి ప్రత్యేకంగా ఈ ఇష్యూని అయితే తీసుకెళ్ళడం జరిగింది. అయితే ప్రతి నెల 1వ తేదీన జీతం చెల్లించాలని అడిగితే అరెస్ట్ చేసిన జగన్కు నిరసన తెలిపే హక్కు ప్రతి ఒక్కరికి ఉందని చెప్పిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు చాలా తేడా ఉందని ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ పేర్కొన్నారు. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం గుంటూరు జిల్లా కార్యాలయాన్ని శనివారం ఆయన ప్రారంభించారు. కలెక్టరేట్ సమీపంలో R&B భవన సముదాయంలో కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. సూర్యనారాయణ మాట్లాడుతూ ఉద్యోగుల హక్కులను ముఖ్యమంత్రి చంద్రబాబు రక్షిస్తున్నారు. గత ప్రభుత్వం ఉద్యోగులకు పెట్టిన బకాయిలకు నిధులు లేకుంటే దానికి సమానంగా విలువైన స్థలాలు అయితే ఇవ్వాలి. దీనిపై వర్కింగ్ కమిటీని ఏర్పాటు చేయాలని ప్రత్యేకంగా CM గారి దృష్టికి తీసుకువెళ్లారు. సో కాబట్టి దీనికి సంబంధించి బకాయిలు చెల్లించాలి లేదా దానికి సమానంగా విలువైన స్థలాలైనా ఇవ్వాలి అని చెప్పేసి దీనిపై వర్కింగ్ కమిటీ ఏర్పాటు చేయాలని చెప్పేసి CM గారి దృష్టికి అయితే తీసుకువెళ్లారండి. ఇక తమ సంఘానికి ప్రతి జిల్లా కేంద్రంలో కార్యాలయాలు ఏర్పాటు చేయాలని, వసతి ఇప్పించాలని CMని కోరగా వెంటనే స్పందించి ఆయా జిల్లాల అధికారులకు సూచించారని చెప్పారు. సో కార్యక్రమంలో పలువురు అయితే పాల్గొన్నారు. ఈ విధంగా ఉద్యోగులకి సంబంధించి పెండింగ్ ఇష్యూస్ని క్లియర్ చేసేందుకు సర్కార్ అయితే దృష్టి సారించింది. సో ఖచ్చితంగా దసరా పండుగ కానుకగా ప్రభుత్వ ఉద్యోగులకు ఒక సూపర్ గుడ్ న్యూస్ త్వరలోనే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Thanks for watching. Have a nice day.